ఏదైతే కేటీఆర్ మీద పెడుతున్నటువంటి కేసులు నిజంగా చెప్పాలంటే హైదరాబాద్ నగరాన్ని అన్ని రంగంలో ఈ పదేళ్ళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత హైదరాబాద్ని పెద్ద ఎత్తుగా ఇతర దేశంలో ప్రపంచాన్నే ఒక పేరు తెచ్చే విధంగా కేటీఆర్ గారు చేసినటువంటి కృషి మరవలేనటువంటిది ఎందుకంటే ఆ రోజున కరెంటు లేక అల్లాడిపోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు లేక ఇబ్బంది పడినప్పుడు జనరేటర్లు పెట్టుకున్నటువంటి సందర్భాలు చూసాం హైదరాబాద్ నగరం ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు జనరేటర్లు ఇన్వైటర్లు పెట్టుకున్నారు మంచినీళ్ళు లేక అల్లాడిపోయారు హైదరాబాద్ నగరం కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడే పి జనార్దన్ రెడ్డి గారు ఆయన హైదరాబాద్ నగరానికి నీళ్ళు ఇబ్బంది అవుతుందని చెప్పి అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడే కుండల పదర్శించిన సందర్భాలు చూసాం దాన్ని మరిపించినటువంటి నాయకుడు కెటి రామారావు గారు ఇంటింటికి మంచినీళ్ళు అదేవిధంగా అండర్ పాస్లు రోడ్లు డ్రైనేజ్లు వాటర్ లైన్లు బ్రిడ్జెస్ హైదరాబాద్ నగరంలో ఇప్పుడు హైదరాబాద్ వచ్చిన వాళ్ళు చాలామంది ఫిలిమి యాక్టర్స్ కూడా ఉన్నారు హైదరాబాద్ సింగపూర్ అన్నటువంటి మాటలు మాట్లాడింది కూడా చూసాం అంత పెద్ద హైదరాబాద్ హైదరాబాద్ని డెవలప్ చేస్తే ఈ రోజున ఒక రేసు అది ఇంటర్ నేషనల్ నేషనల్నే ఏ రాష్ట్రంలో చేరినటువంటి ఆ రేస్ తీసుకొచ్చి హైదరాబాద్ నగర్ బ్యాండ్ పెంచాలి భారతదేశాన్ని ఇతర దేశాలకు కూడా ఒక బ్యాండ్గా ఉండాలనేటువంటి ఆలోచనతోనే ఆ రోజు కేటీ రామారావు గారు తీసుకొచ్చి దాన్ని ఒక ప్రపంచ స్థాయిలో గుర్తింపు చేస్తారు కొన్ని డబ్బులతో చేసేటివి ఉండవు దాన్ని తీసుకురావడం వల్ల గవర్నమెంట్కి కానీ అదేవిధంగా ప్రజల వచ్చినటువంటి కానీ ఏడు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది అసలు చూపెట్టి అక్రమం ఏదైనా ఇవ్వాలంటే కూడా వైట్ అమౌంట్ ఇస్తారు ఏదైనా ప్రభుత్వం ఇటువంటి ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి కీడాలు వచ్చినప్పుడు దాన్ని భారతదేశానికి పేరు రావాలన్నటువంటి ఆలోచన అదేవిధంగా హైదరాబాద్ నగరానికి పేరు రావాలన్నటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమంలో అదొక భాగం ఎంతోమంది ముఖ్యమంత్రులు ట్రై చేసినప్పుడు కూడా అది సాధించలేదు అది మా కేటీ రామారావు గారు సాధించారు దాన్ని పెట్టుకొని రింగు రోడ్ పెట్టుకొని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి కేసీఆర్ గారి ప్రామిని ఇబ్బంది పెట్టి లోపల పంపాలన్నటువంటి ప్రభుత్వం ఆలోచన తప్ప అంతకన్నా లేదు ఏ రకంగా కూడా అవన్నీ జరగలేదు ఈంచి కూడా అవన్నీ జరగలేదు ఏసీబీకి ఇచ్చారు మేము అసెంబ్లీలో చర్చించమని చెప్పాము అసెంబ్లీలో చర్చ జరుగు మేము మాట్లాడుతూ ఉన్నాము నోటీస్ ఇచ్చాం స్పీకర్ గారికి అడిగాం అడిగే లోపడనే మేము బయటకు వచ్చే లోపలనే మేము బయటకు వచ్చే లోపలనే కేసు బుక్ అయినట్టుగా వాళ్ళు టీవీలలో లీకులు వేయడం దేనికైనా కూడా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నిటికీ సిద్ధం ఉంటుంది తప్ప అక్రమ కేసులు పెట్టి హైదరాబాద్ నగరాన్ని బ్యాండ్ తగ్గించే విధంగా ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం ఇది మంచి పద్ధతి కాదు కేటీ రామారావు లోపడేసి ఏదో సాధించాలే ఆనందపడాలనుకున్న వాళ్ళకు ఫ్యూచర్లో ప్రజలు తగిన బుణపడ చెప్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు